హలో అండి అందరికీ. ఏంటి ప్లేట్ పట్టుకొని వైట్ ఏంటి చూపించేస్తాను అనుకున్నాను, సరిగ్గా కనిపించట్లేదు కదా, నా డ్రెస్ కలర్లో కలిసిపోయాయి అవి. ఏం లేదండి, నువ్వుల లడ్డూలండి. ఇది రైనీ సీజన్ కదా, కొంచెం పిల్లలకి ఏంటంటే స్కూల్కి స్టార్ట్ అయ్యారు. స్టార్ట్ అయిన తర్వాత పిల్లలకి వైరల్ ఇన్ఫెక్షన్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తాయి ఒకళ్ళ నుంచి ఒకరికి. ఆ వైరల్ ఇన్ఫెక్షన్ బారిన పడకుండా పిల్లలకి, అలాగే రిచ్ కంటెంట్ కాల్షియం, మంచి కాల్షియం ఉండే ఫుడ్ అనమాట ఇది. అందుకని చెప్పి నేను ఇవాళ ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు అనమాట. నువ్వుల లడ్డు చాలా మంచి ఫుడ్ అండి, ఎముకలకు మంచి బలాన్ని ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన హెయిర్కి, హెల్త్కి, స్కిన్కి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి నువ్వుల laddu recipe ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకోండి, దాంట్లో శుభ్రంగా అది బాగా వేడైన తర్వాత దాంట్లో నువ్వులేసి వేడి చేసుకోండి. మీ పిల్లలకి నెయ్యి తింటే కనుక రెండు స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసుకోండి. లేదు తినరు అనుకుంటే ఖచ్చితంగా ఇట్లా డ్రైగానే ఫ్రై చేసుకోండి. మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్క మంచి వాసన వస్తుంది అన్నమాట నువ్వులు. అలా ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని వాటిని తీసి మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను క్వాంటిటీ అంటే కరెక్ట్గా చెప్పలేను కానీ పావు కేజీకి నేను పావు కేజీ బెల్లం వేసుకుంటాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే, పిల్లలైనా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే పావు కేజీ పావు కేజీ బెల్లం వేసుకోండి. పిల్లలు స్వీట్ తినరు అనుకుంటే కనుక ఖచ్చితంగా తగ్గించి తీసుకోండి. పావు కేజీకి పావు కేజీ వేయద్దు, పావు కేజీ సగం వేయండి, సరిపోద్ది అనమాట. పిల్లలు బాగానే స్వీట్ తింటారు అనుకుంటే ఖచ్చితంగా పావు కేజీ పావు కేజీ వేసుకోండి. నేనైతే పావు కేజీ నువ్వులు
పావు కేజీ నువ్వులకి పావు కేజీ బెల్లం వేసుకుంటానండి. మీరు ఎట్లా చేసుకుంటారో అట్లా వేసుకోండి. నాకైతే బెల్లం ఎక్కువ తింటాను కాబట్టి మా ఇంట్లో అందరం మేము బెల్లం అయితే ఎక్కువ వేసుకో ఎక్కువ వేసుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. మీకు పిల్లలు తినరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా తక్కువ వేసుకోండి, వాళ్ళు స్వీట్ పట్టదు అనుకున్నప్పుడు వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇట్లా చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి ఫైన్గా, మంచి అరోమా వస్తుంది అనమాట. ఈ ఫ్రై అయితే అరోమా వచ్చే వరకు ఉంచుకోవాలి. నేను బెల్లం క్వాంటిటీ చూపిస్తాను. ఇది అర కేజీ బెల్లం అండి, ఒక్కొక్కటి పావు కేజీ వస్తుంది అనమాట. ఇందులో నేను ఏం చేస్తానంటే కోరకుండా నేను మామూలుగా బెల్లం ఎప్పుడు కూడా చితకొట్టేస్తాను, మిక్సీలో వేస్తాను కాబట్టి గడ్డలు లేకుండా చితకొట్టేసుకుని అలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. నేను ముందైతే నువ్వులు అలా చల్లారబెట్టేసుకున్న తర్వాత నువ్వుల్ని ముందు మిక్సీ పట్టేసుకోవాలి. రెండు కలిపి వేయద్దు. ముందు నువ్వులు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది బాగా నలిగిపోయింది అనుకున్నప్పుడు అది వేసుకోవాలి. ఎక్కువ కొంతమంది ఇలా కాకుండా పాకం వేసుకొని పాకంలో కూడా నువ్వులు పోసుకొని నువ్వులు చిక్కీల టైప్లో చేసుకుని తింటారు. అట్లయినా పిల్లలు ఎలా తింటే అలా చేయండి. నేనైతే ఇలా చేస్తాను అనమాట. పిల్లల కోసం అయితే కనుక ఖచ్చితంగా పిల్లలు ఎలా ఇష్టపడితే అలా చేయండి. మనం పెద్దవాళ్ళని తినాలనుకున్నప్పుడు మనకి ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. రెసిపీది ఏముంది, రెసిపీ తెలుసుంటే చాలు, మనం ఏ విధంగా చేసుకోవాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి అది ఫైన్గా గ్రైండ్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. రెండు కలిపేసేసి ఒకసారి తిప్పేసుకుంటే సరిపోద్ది మనకి.
ఇలా అయిపోద్ది అనమాట. మనకు ముందుగానే అలా అయిపోయి లడ్డు టైపు మనం ఇలా చుట్టంగా అలా లడ్డు వచ్చేద్ది. ఒక్కొక్కసారి బెల్లం ఏమవుద్దంటే ఇలా వండ చుట్టానికి రాకుండా డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. బెల్లము నువ్వులు రెండు కూడాను అలా రావు, ఒక్కొక్కసారి పాడైపోద్ది. అలా కాకుండా కొంచెం మెత్తగా మంచి బెల్లం చూసి తెచ్చుకోండి, అప్పుడైతే మీకు బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసిన దాన్ని వెంటనే లడ్డు లడ్డూలు చుట్టొద్దు, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు చుడితే బాగోదన్నమాట. మళ్ళీ ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నప్పుడు తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంది. అందుకని చెప్పేసి కొంచెం చల్లారి పెట్టుకొని లడ్డూలు చేసుకోండి. పొద్దున్న పిల్లలకి పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి అలవాటు చేశారనుకోండి, ఆడపిల్లలకి మంచిది. ఆడపిల్లలకి ఈ నువ్వు లడ్డు తినడం చాలా అంటే చాలా మంచిది. మగపిల్లలు తిన్నా తినకపోయినా ఆడపిల్లలు మాత్రం ఖచ్చితంగా తినాలి ఈ నువ్వు లడ్డూలు. వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేకుండా ఉంటుంది పిల్లలకి, వాళ్ళకి మంచి ఎముక పుష్టి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి హెయిర్ కూడా బాగా పెరుగుతుంది, అండ్ స్కిన్ కూడా మంచి బాగా డెవలప్ అవుతుంది అనమాట. పిల్లలకి బాగుంటుంది ఈ నువ్వుల లడ్డు తినడం వల్ల, చాలా healthy food అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు కావాల్సిన సైజులో లడ్డు చేసుకొని పక్కన పెట్టేసుకుని పిల్లలకి పొద్దున సాయంత్రం స్నాక్స్ కూడా స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకి తింటా అంటే స్వీట్ ఇష్టం ఉంటే కనుక ఖచ్చితంగా స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టించేయచ్చు. ఒక్కొక్క నువ్వుల లడ్డు ఇచ్చేసి పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చిమ్లీ అంటారు కదా, ఐడియా ఉండే ఉండొచ్చు మీకు. ఎక్కువ బెల్లమును మనకి నాగుల చవితికి పెడతాం చిమ్లీ ఎక్కువ, అలా అయినా చేసి పెట్టచ్చు. నువ్వులు పచ్చి నువ్వులు తొక్కేసి బెల్లం నువ్వులు తొక్కేసి పెట్టేసుకోవచ్చు, అట్లా అయినా తినొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఆ క్వాంటిటీ ఇవే వచ్చినాయండి, ఒక ట్వంటీ కూడా అలా ఎయిటీన్ అలా వచ్చినాయి అనమాట అంతే. ఈ వన్ వీక్ తినే పొద్దున సాయంత్రం తింటే వన్ వీక్ సరిపోతాయి పిల్లలకి. లేదు ఎక్కువ తిన్న తింటారు అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకోండి. కాస్ట్ నువ్వుల కాస్ట్ కూడా బాగానే ఎక్కువ ఉంది, సిక్స్టీ రూపీస్ పావు కేజీ. బయట చిరుతిండ్లు తినే బదులు ఇలాంటి healthy food చేసి పెట్టండి పిల్లలకి. ఈ రైనీ సీజన్లో అండ్ వింటర్ సీజన్లో కూడా చాలా అంటే చాలా మంచి ఫుడ్ అనమాట ఇది. వాళ్ళకి స్వీట్ తిన్నట్టు కూడా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, నచ్చితే కనుక వీక్లీ వన్స్ అయినా చేసి పెట్టచ్చు పిల్లలకి, మంచి healthy food. Thanks.